పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ మా నమస్కారం. ఈరోజు ఎన్నో ఏళ్లుగా మేము ప్రజలందరికీ కూడా చెప్తున్న విషయమే నిజమైంది. ఇటీవల బీఆర్ఎస్లో బీజేపీ విలీన చర్చలు ఢిల్లీ స్థాయిలో జరిగాయి, మీ అందరికీ తెలుసు. అట్లనే మొన్న లోక్సభ ఎలక్షన్లలో బీఆర్ఎస్ తన ఓట్లన్నింటినీ బీజేపీకి వేయించడం, ఒకరికొకరు సహకరించుకోవడం మీరు చూసిండ్రు ప్రజలందరూ. అలాగే ఇప్పుడు పట్టపగలు మిట్ట మధ్యాహ్నం బరి తెగించి బీఆర్ఎస్ బీజేపీ ఒక్కతాటికి వచ్చి ఒకటే పేపర్ మీద సంతకం చేసి ఆదిలాబాద్లో పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానము, దీన్ని ఎన్నో విధాలుగా దీని వెనకాల జరిగినటువంటి కుట్రలు, కుతంత్రాలు, గజకర్ణ గోకర్ణ టక్కు టమార విద్యలన్నీ కూడా ప్రజలందరి ముందు ఉంచడం మా విధి, మా బాధ్యత. కేటీఆర్ గారే ప్రత్యక్షంగా కిషన్ రెడ్డి గారికి ఫోన్ చేసి మున్సిపల్ వైస్ చైర్మన్ ని ఆదిలాబాద్ లో బీజేపీకి ఆఫర్ చేసినట్టుగా ఖచ్చితమైనటువంటి సమాచారం మా దగ్గర ఉన్నది. ఈ ఎక్స్పెరిమెంట్ క్రమక్రమంగా బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి దారితీస్తున్నది. జహీర్ రంజానీ గారు ఒక మైనారిటీ మున్సిపల్ వైస్ చైర్మన్ ని దించి బీజేపీ యొక్క మున్సిపల్ వైస్ చైర్మన్ ని ఆ పీఠం మీద కూర్చోబెట్టడము, వికృత చేష్టల్ని చూస్తుంటే ప్రజలందరికీ కూడా అర్థమవుతున్నది బీజేపీ బీఆర్ఎస్ విలీనం కాబోతున్నాయి. కేటీఆర్ గారు కిషన్ రెడ్డి గారికి ఆదిలాబాద్ మున్సిపల్ వైస్ చైర్మన్ ని ఆఫర్ చేసింది నిజం కాదా? కిషన్ రెడ్డి గారు అందుకు అంగీకరించి మున్సిపల్ వైస్ చైర్మన్ బీజేపీకి తీసుకోవడానికి అంగీకరించింది వాస్తవం కాదా? బీజేపీ బీఆర్ఎస్ కలిపి బరితెగించి ఈ కుట్రకు నాంది పలికింది నిజం కాదా? వీటన్నిటికీ కేటీఆర్ గారు, కిషన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలా? ప్రజలందరికీ ఇప్పుడు అర్థమైంది, మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీజేపీ బీఆర్ఎస్ కలిసి కూలగొట్టడానికి చేసినటువంటి ప్రయత్నాలు వాస్తవం, నిజం, దీంతో రూఢి అయింది. మీరిప్పుడు ఈ ఒక్క పేపర్ మీద ఇంతవరకు వాళ్ళు దొరకలే, ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒక పేపర్ మీద దొరికిండ్రు. ఒకటే పేపర్ మీద జోగు రామన్న గారి కొడుకు మున్సిపల్ చైర్మన్ జోగు ప్రేమేందర్ గారు బీఆర్ఎస్ నుంచి, అటు పాయల్ శంకర్ గారు బీజేపీ ఎమ్మెల్యే, ఇద్దరు ఒకటే పేపర్ మీద సంతకం పెట్టినటువంటి ఒక గొప్ప ఉదాహరణ బీజేపీ బీఆర్ఎస్. ఇక్కడ మొట్టమొదటి సంతకం జోగు ప్రేమేందర్ గారు బీఆర్ఎస్ నుంచి, జోగు రామన్న కొడుకు. ఇటు 50వ సంతకం పాయల్ శంకర్ గారిది బీజేపీ ఎమ్మెల్యే.
సో దీన్ని బట్టి ఒక పేపర్ మీద వాళ్ళు ఒక బాండ్ పేపర్ మీద దొరకలేదు. ఇప్పుడు ఆ తంతు కూడా ముగిసింది. రాష్ట్ర స్థాయిలో రెండు పార్టీల బహిరంగ పొత్తుకు జరగబోయే విలీనానికి ఆదిలాబాద్ నాంది. బీఆర్ఎస్ బీజేపీల అపవిత్ర పొత్తును ప్రజలంతా ముక్త కంఠంతో తిరస్కరించాలి, ఖండించాలి. దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా, దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా 31,000 కోట్లను వెచ్చించి రుణమాఫీ చెయ్యలేదు. దానికి తెలంగాణలో నాంది పలకడం మేము సగర్వంగా మా ముఖ్యమంత్రి గారి విషయంలో మేము చాలా గర్వంగా చెప్పుకోగలుగుతా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం.